ఏదైనా మీ సంకల్పం బిడ్డల గురించి, పెళ్లిళ్ల గురించి, ఉద్యోగాల గురించి, ఆరోగ్యాల గురించి అనుకున్నది కాకపోతే, ఇది అయితే నేను పేదవాళ్ళకి ఇది దానం చేస్తానని దండం పెట్టుకోవడమా ఖచ్చితంగా అయిపోతుంది. మనుషులు ఏదన్నా అనుకుంటే పూర్వజన్మ కర్మఫలం అడ్డం వచ్చి అది కాకుండా చేస్తుందండి. ఒక్కోసారి మనం ప్రయత్నం చేస్తాం, అవ్వదు. ఎంత ప్రయత్నించినా అవ్వదు. ఎందుకు అవ్వట్లేదు? నీ ప్రయత్న లోపం కాదు, నువ్వు కంగారు పడక. అడ్డుకుంటుంది వేరే ఏదో. అక్కడ మన పూర్వజన్మ ట్రాక్ దెబ్బతిని ఒక్కోటి ఆగిపోతుంది అక్కడ. అది తప్పిపోయి మనకి ఫలితం కలగాలి అంటే వెంటనే ఇది నాకు తప్పనిసరిగా అవ్వాల్సిన పని, మంచి పని కాబట్టి ఇది అయితే నేను 10,000 రూపాయలు పేదవాడికి దానం ఇస్తా, 10 మందికి పంచెలు చీరలు పెడతా అని దండం పెట్టుకుని పేద వర్గాలకి దానం చేయండి, వెంటనే అది ఫలితం ఇస్తుందమ్మా. వ్యాసుడు మహాభారతంలో చెప్పిన మాట ఇది మామూలుది కాదు. దాతవ్యం చ అనసూయత, ఎటువంటి అసూయ లేకుండా ఇచ్చేయి ఇచ్చేయి, దానం దానం దానం, దానం వల్ల కలిగే పుణ్యం మామూలు.